నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, AI వచ్చినప్పటి నుంచి చాలామంది భయపడ్డారు. అంటే ఇంకా మనం ఉండలేమేమో, మొత్తం వర్క్స్ AI చేస్తుంది ఏమో అని చెప్పేసి అని. ఏఐతో చెడే ఉంటుంది అనుకున్నారు కానీ మంచి ఉంటుందని ఎవరు అనుకోలేదు. బట్ ఇప్పుడు AI క్రియేట్ చేసిన కొన్ని ఇమేజెస్ చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది సార్.
ఏమిటవి ఆ ఇమేజ్లు?
సెలబ్రిటీస్ పిక్స్ సార్, వాళ్ళు కూర్చొని సరదాగా ఛాయ్ తాగుతున్నట్టు, టిఫిన్ చేస్తున్నట్టు, సరదాగా మాట్లాడుకుంటున్నట్టు.
అట్లాంటివి ఉంటే పర్లా, వాళ్ళు ఆమ్లెట్లు వేసుకుంటున్నట్టుగాను లేదా దోశలు వేస్తున్నట్టుగాను ఏదో మోస్తున్నట్టుగాను వేస్తే ఇబ్బంది.
అవునవును, ఇబ్బంది.
అట్లా డ్యామేజ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవునవును
ఒక టెక్నాలజీ వచ్చిందంటే దానివల్ల మంచి ఎంత ఉందో చెడు కూడా అదే స్థాయిలో ఉంటుంది.
అవును
ఇప్పుడు మంచి చెడు ప్యారలల్గా ట్రావెల్ అవుతూ ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే ఒక ప్రమాదం ఉంది.
ఏంటి సార్?
ఇట్లాంటి ఫోటోలు వస్తున్నాయి, వాళ్ళు కలిసి నుంచి మాట్లాడుకుంటున్నట్టుగా, ఛాయ్ తాగుతున్నట్టుగా.
చాయ్ తాగుతున్నట్టుగా.
అది జరగదు. ఇదేంటి, ఎప్పుడు జరిగింది ఇది, వీళ్ళు ఎప్పుడు కలిశారని ఆశ్చర్యంగా చూస్తున్నారు అందరూ.
కానీ నిజంగా ఆ ఫోటో చూసిన తర్వాత చాలామంది ఏమనుకుంటున్నారంటే సార్, అవునా వీళ్ళు కలిసారా ఎప్పుడు అని.
నిజమా అబద్ధమా, మన కళ్ళను మనల్ని నమ్మలేకపోతున్నామేమో అనుకునేలా తయారైంది.
అవును
దీని మీద వీడియోలు చేసేద్దామని కొంతమంది అంటున్నారు.
అవును,
అది కరెక్ట్ కాదు కదా. అది ఏ వీడియో, ఏడే ఫోటో, ఏ ఫోటో అయి ఉంటుంది అని చెప్పాల్సి వస్తుంది.
ఖచ్చితంగా.
ఎందుకంటే అది సాధారణంగా జరగదు.
కానీ అది రియాలిటీలా ఉంది.
ఎందుకు జరగదంటే ఎవరి సినిమా షూటింగ్లో వాళ్ళు బిజీగా ఉంటారు.
అవును,
వాళ్ళకి వెళ్ళిపోయి టీ స్టాల్ దగ్గర నుంచి టీలు తాగేంత, బాతాగాని వేసేంత టైము వాళ్ళకు ఉండదు.
టైం ఉండదు.
కాబట్టి AI వచ్చిన తర్వాత వాళ్ళు ఒకసారి డ్యామేజ్ జరుగుతుంది, ఒకసారి ఇలాంటిది మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది,
అంటే వీళ్ళ మధ్య ఇట్లాంటి వాతావరణం ఉంటే బాగుంటుంది కదా అని వాళ్ళకి ఆలోచన వచ్చేలాగా కూడా ఈ ఫోటోలు అయితే ఉంటున్నాయి.
వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా, ఇంత బిజీ షెడ్యూల్లో ఒకసారి మేమందరం కలిస్తే బాగుంటుంది కదా అన్న ఆలోచన కూడా వస్తుంది కదా సార్.
అదే వచ్చింది. కాకపోతే ఇప్పుడు మన balakrishna గారు కూడా ఒక మాట అన్నారు, ఏ సినిమాల షూటింగ్లో నేను ఒరిజినల్గా చేస్తాను, కానీ బ్లూ మ్యాట్లోను గ్రీన్ మ్యాట్లో చేసే హీరోలు కూడా ఉన్నారనే మాట వచ్చేసరికి అది కూడా చాలామంది టెక్నాలజీ వచ్చిన తర్వాత కవర్ చేసేస్తున్నారు.
ఏంటి సార్? ఓకే.
ఇప్పుడు ఏ టెక్నాలజీతో కానీ విఎఫ్ఎక్స్తో కానీ హీరో రిస్క్ లేకుండా సన్నివేశాలు చేయకుండా రిలాక్స్ అయిపోతున్నారు కొంతమంది హీరోలు. అలా రిలాక్స్ అయిపోవడం కూడా కరెక్ట్ కాదుగా.
అవును,
ఒరిజినల్గా కష్టపడి చేస్తేనే కదా మనం ఒక పర్టిన్గా 40 కోట్లు 50 కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నామంటే జెన్యున్గా చేసుకుంటే బెటరు.
మన ఎఫర్ట్స్ కూడా పెట్టాలి కదా.
ఎఫర్ట్ పెట్టాలి కదా.
అవును,
అట్లా పెట్టకుండా ఏ ఉంది కదా దానికి లాగిచ్చేయండి, ఇవాళ మాకు కొద్దిగా నలతగా ఉంది, నేను షూటింగ్ రాలేను అని చెప్పుకోవడం కరెక్ట్ కాదుగా. మన balakrishna గారు ఆ మాట అన్న తర్వాత కొంతమందికి అయితే భుజాలు తడుముకుంటున్నారు, మనల్ని ఉద్దేశించే balakrishna గారు ఈ మాట అన్నారేమో అనుకుంటున్నారు.
టెక్నాలజీ ఉంది కదా.
ఆయన వాస్తవం చెప్పారు.
ఓకే.
ఇప్పుడు రిస్కీ సన్నివేశాలు ఉన్నప్పుడు ఆయన పైనుంచి దూకిన సన్నివేశాలు ఉన్నాయి, కాళ్ళకి దెబ్బలు తగిలిన సన్నివేశాలు ఉన్నాయి. ఆ రిస్క్ చేస్తారు ఆయన.
అంటే అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు డూప్లని యాడ్ చేస్తారంట కదా సార్ మరి?
డూపులతో కొంతమంది చేయిస్తారు. ఎందుకంటే కరెక్ట్గా డూపులతో చేయడమే కరెక్ట్. ఎందుకంటే ఒక హీరో దెబ్బలు తగిలితే మరి ఆయన కొంతకాలం పాటు రెస్ట్ తీసుకుంటే నిర్మాత నష్టపోతాడు కదా.
చాలా.
అట్లా జరిగిన సందర్భాలు చాలామందికి ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఒక హీరోకి దెబ్బ తగిలితే షూటింగ్లో, అందుకే డూప్తో చేయించడం బెటరు. ఇప్పుడు చిరంజీవి గారు కానీ రిస్క్ సన్నివేశాలు చాలా చేశారు. ఒకసారి రైలు కింద పడుకునే సన్నివేశాలు కూడా వచ్చినాయి స్టార్టింగ్లో.
ఇలాంటివి కొన్ని ఉంటాయి. ఎప్పుడు కూడా రిస్కీ షాట్స్ చేయకూడదు. కాబట్టి కొంతమంది తెలుసుకుని ఆ రిస్కీ షాట్స్కి వెళ్ళరు. కాకపోతే అంతవరకు AI ఉపయోగపడుతుంది.
ఓకే. ఆ సిట్యుయేషన్స్ వరకు, ఆ సీన్స్ వరకు.
ఆ సీన్స్ వరకు ఏఐతో మనం చేసుకుంటే న్యాచురల్గా ఉంటుంది. ఫోటో ఇచ్చి ఇమేజ్ ఇచ్చేసి దాంట్లో అప్లోడ్ చేసుకుంటే ఈ టెక్నాలజీలో కొత్త పంతలు తొక్కే అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
ఇవాళ టీ స్టాల్ దగ్గర జరుగుతున్నట్టు ఉండొచ్చు, వీడియోలు కూడా వచ్చేస్తున్నాయి. కాకపోతే కొన్ని కొన్ని ఏంటంటే ఇప్పుడున్న లోపాలు కొన్ని ఉన్నాయి ఏఐలో.
ఏంటి సార్?
అంటే రూపురేఖలు డైరెక్ట్గా ఫోటో ఇచ్చామనుకో సపోజు, అది సైడ్ తిరిగినప్పుడు ఒక పోలికలు మారిపోతున్నాయి.
ఓకే.
సైడ్ యాంగిల్లో ఉన్నప్పుడు ఫోటోలు మారిపోతున్నాయి, వాళ్ళు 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 కాదేమో అనుకున్నట్టుగా వస్తున్నాయి.
అంటే మనకి స్ట్రెయిట్‌గా ఉన్నప్పుడు ఒక లుక్ వస్తుంది.
స్ట్రైట్గా ఉన్నప్పుడు ఒక లుక్ వస్తుంది, సైడ్గా ఉన్నప్పుడు ఒక లుక్ వస్తుంది.
సైడ్‌కున్నప్పుడు ఒక ఓకే.
ఇలాంటి లోపాలు అయితే కొంత ఏఐలో ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఆ ఫోటోలు కానీ ఇట్లాంటి పోస్ట్ చేసి రకరకాల ఆర్టికల్స్ రాయటం వల్ల ఏమవుతుందంటే పాఠకులను తప్పుదో పట్టించినట్టు అవుతుంది.
హ్మ్. ఓకే.
అది చాలా జాగ్రత్తగా చూసుకుని మాట్లాడుకోవాలి తప్పితే అది ఒరిజినల్ ఫోటోలాగా మాట్లాడుకుంటూ డిస్కషన్ చేయటం అవి కరెక్ట్ కాదు.
హ్మ్. ఓకే.
ఇట్లా ఒక ఆయన చూసి ఎప్పుడు కలిసారండి వీళ్ళిద్దరు, వీళ్ళు నలుగురు అని చెప్పి నన్ను అడిగారు.
మిమ్మల్ని అడిగారా? ఓకే.
కాబట్టి నేనే సమాధానం చెప్పలేని పరిస్థితి వచ్చింది. అది నిజమైన ఫోటో అయి ఉండదు, అది ఏ ఫోటో అయి ఉండదు, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి.
మీరేం చెప్పారు? అవును. హ్మ్. ఓకే.
అట్లా సాధ్యం కాదు అది.
అవును.
ఇప్పుడు రజనీకాంత్ గారు హిమాలయాలకు వెళ్తూ రోజు రోడ్డు మీద దోశ తిన్నారంటే ఆ ఫోటో నమ్మొచ్చు మనం.
అవును. అంటే సార్ మన తెలుగులోని అనుకుంటే తెలుగులో కూడా కాదు. ఆల్మోస్ట్ తమిళనాడులో కూడా వాళ్ళందరూ ఒకసారి కలిసినట్టు, చాయ్ తాగుతున్నట్టు ఇలా మొత్తం అందరిని.
అదే ఒకటి వచ్చిందంటే అనేక రకాలు వచ్చేస్తూ ఉంటాయి.
అవును.
కాకపోతే ఇది ఒక సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అవును.
సినిమాలు చూడకపోయినా ఫోటోలు చూసి ఎంజాయ్ చేస్తున్నారు జనాలు.
హ్మ్.
ఆ రోజులు వచ్చేసినాయి. కాబట్టి సినిమాల పరంగా వాళ్ళు ఫోకస్ పెట్టుకోవడం, ఇప్పుడు డూపులతోనూ లేకపోతే ఇది కాకుండా కొంత రిస్క్ చేయాలి సన్నివేశాల్లో వాళ్ళు ఒరిజినల్గా చేస్తే బెటరు.
హ్మ్. ఓకే.
బ్లూ మ్యాట్లు గ్రీన్ మ్యాట్లు వచ్చింది, విఎఫ్ఎక్స్ వచ్చింది, మన ఏజ్ కూడా తగ్గించేసి అన్నీ వాళ్ళు చేసేస్తున్నారు, మనం రిలాక్స్ అయిపోదాం అనుకోవడం కరెక్ట్ కాదు.
అవును.
ఉన్నంత వరకు ఓపికన్నంత వరకు యాక్ట్ చేయడం బెటరు. ఇప్పుడు balakrishna గారి మాటలు కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, కానీ ఓపిక ఉన్నంత వరకు అట్లా ఒరిజినల్గా యాక్ట్ చేయడం బెటరు.
ఓపిక లేని సమయంలో. ఓకే.
మరీ మన ఓపిక లేని పరిస్థితుల్లో 75 ఏళ్ళు వచ్చినా 85 ఏళ్ళు వచ్చినా చేయలేని పరిస్థితుల్లో అప్పుడు దాని సాయం తీసుకోవాలి తప్పితే యాక్టివ్గా ఉన్నప్పుడు అది ఏఐతో చేయాల్సిన అవసరం లేదు కదా, లేజీగా అయిపోతూ ఉంటాం.
హ్మ్. మనం ఇంకా లేజీగా అయిపోతాం. అవును.
కాబట్టి మొన్న balakrishna గారి మాటలు కొంతమంది అయితే రాంగ్గా తీసుకున్నారు.
తీసుకున్నాం.
అది ఆయన మనల్ని ఉద్దేశించి అంటున్నారు, ఏ అట్లా గ్రీన్ మ్యాట్లు బ్లూ మ్యాట్లు షూట్ చేసి అనే మాట ఆయన అన్నారు అని చెప్పి కొంతమంది హర్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి నేను అట్లా కూడా తీసుకోకూడదు. ఇలాగే ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగా ఏఐతో వచ్చే ఫోటోలు చూసుకుని నెగిటివ్గా వచ్చినాయి అనుకో, అది కేసులు కూడా పెడుతున్నారు కదా వాళ్ళు.
హ్మ్. అవును.
చిరంజీవి గారు కూడా వచ్చిన పోలీసులు ఆశ్రయించారు, మన ఫోటోల్ని దుర్వినియోగం చేస్తున్నారని.
అవును.
అది కూడా కరెక్ట్ కాదు.
ఓకే.
ఇట్లా టెక్నాలజీ వచ్చింది కదా అని చెప్పేసి సెలబ్రిటీలని అలా బఫూన్లాగా చిత్రీకరించి వాళ్ళ పర్సనాలిటీలు ఒక రకంగా అయితే లావుగాను ఆ రకరకాలుగా చిత్రీకరించేస్తున్నారు.
హ్మ్. ఓకే.
దానివల్ల డ్యామేజే కదా అది వాళ్ళకి.
అవును. అవును.
ఓకే సార్, మొత్తానికైతే ఏఐని ఎలా చూడొచ్చు అంటే అటు పాజిటివా నెగిటివా మరి ఏంటి సార్ అసలు అర్థం కావట్లేదు.
ఇప్పుడు కూడా ప్రపంచ సృష్టి అంతా పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీతోనే సృష్టి ఫామ్ అయింది.
రెండు మిక్స్ అయ్యి
రెండు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఆడ మగ సృష్టిలో ఉన్నప్పుడు మంచి చెడు ప్యారలల్గా ట్రావెల్ అవుతున్నప్పుడు ఒక కొత్తగా అప్డేట్స్ వచ్చినా కానీ దానికి తగ్గట్టుగానే కొన్ని నెగిటివ్ అంశాలు కూడా ఉంటాయి, సమానంగా ఉంటాయి.
ఓకే
కాబట్టి మనం పాజిటివ్ తీసుకుని ముందుకెళ్ళటం బెటర్, కానీ ఆ నెగిటివ్ని అవాయిడ్ చేసుకోవడం బెటర్. అదమ్మా.
ఓకే ఓకే సార్, AI ద్వారా మనకి మంచి ఉందా చెడు ఉందా అనే దాని గురించి అయితే మాకు ఒక క్లారిటీ ఇచ్చారు. Thank you sir.
Thank you అమ్మా.